అనూహ్యంగా అమాత్య యోగం దక్కింది. ఎమ్మెల్యేగా ఎమ్మెల్సీగా ఎన్నిక కాకముందే క్యాబినెట్లోకి అడుగుపెట్టారు. కానీ 6 నెలల్లోపు ఏదో ఒక సభకు తప్పక ఎలక్ట్ కావాల్సిందే, లేదంటే మంత్రి పదవి ఊస్టవడమే. ఇప్పటికే ఆయనను మండలికి పంపుతామంటూ రేవంత్ సర్కార్ స్పష్టం చేసింది. కానీ ఆయన ఎమ్మెల్సీ అవడం అంత ఈజీ కాదని, అదంతా లిటిగేషన్లో ఉన్న వ్యవహారం అన్న టాక్ వినిపిస్తోంది. చట్టసభల్లో ప్రాతినిధ్యం లేని Azharuddin ఎంతకాలం మంత్రిగా ఉంటారు? 6 నెలల్లోపు అజార్ ఎమ్మెల్సీ అయ్యే అవకాశం ఉందా? జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక కోసం కాంగ్రెస్ వేసిన ప్లాన్ వర్కౌట్ అవుతుందా?
Azharuddin కు అనూహ్యంగా మంత్రి పదవి. చట్టసభల్లో ప్రాతినిధ్యం లేకుండానే మంత్రైన అజార్. 6 నెలల్లో Azharuddin ఎమ్మెల్యే లేదంటే ఎమ్మెల్సీ కాగలరా? అజార్‌కు గవర్నర్ కోటా ఎమ్మెల్సీ పదవి డౌటే అన్న టాక్. 6 నెలల్లో చట్టసభకు ఎన్నిక కాకపోతే మంత్రి పదవి అవుట్. ఇండియన్ క్రికెట్ మాజీ captain, Congress working president Azharuddin ఎట్టకేలకు మంత్రయ్యారు. జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక వేళ కాంగ్రెస్ పార్టీ మైనారిటీలకు అత్యంత ప్రాధాన్యం ఇస్తుందని చెప్పుకునేందుకు Azharuddin ను మంత్రివర్గంలోకి తీసుకున్నారు. ఎవరూ ఊహించని విధంగా Azharuddin మంత్రి అవడం రాజకీయ వర్గాల్లో చర్చనీయాంశమవుతోంది. గత అసెంబ్లీ ఎన్నికల్లో జూబ్లీహిల్స్ నుంచి ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేసి ఓడిపోయారు Azharuddin. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో పోటీ చేయాలని భావించిన ఎంఐఎం పెట్టిన కండిషన్తో Azharuddin ను బైపోల్ రేస్ నుంచి సైడ్ చేశారు. ఆ ఈక్వేషన్స్లోనే ఆయన్ను గవర్నర్ కోటాలో ఎమ్మెల్సీగా నామినేట్ చేయాలని కేబినెట్లో తీర్మానం చేశారు. అయితే సుప్రీంకోర్టులో కేసు ఉండటంతో Azharuddin ఎమ్మెల్సీ అంశం పెండింగ్లో పడింది. Azharuddin గవర్నర్ కోటాలో ఎమ్మెల్సీ అవడం అంత ఈజీ కాదన్న టాక్ వినిపిస్తోంది. ఇప్పట్లో గవర్నర్ కోటా ఎమ్మెల్సీ వ్యవహారం తేలే అవకాశం లేదని తెలుస్తోంది. ఎందుకంటే గవర్నర్ కోటా ఎమ్మెల్సీ వ్యవహారం ప్రస్తుతం సుప్రీంకోర్టులో ఉంది. బీఆర్ఎస్ హయాంలో దాసోజు శ్రవణ్, సత్యనారాయణను గవర్నర్ కోటా ఎమ్మెల్సీలుగా సిఫారసు చేస్తే అప్పటి గవర్నర్ తమిళిసై సౌందరరాజన్ తిరస్కరించారు. ఆ సీట్ల స్థానంలో కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చాక కోదండరాం, అమీర్ అలీఖాన్ పేర్లను కేబినెట్ ప్రపోజ్ చేయగా గవర్నర్ ఆమోదం తెలిపారు. అయితే తమ అభ్యర్థిత్వాలను తిరస్కరించడాన్ని సవాల్ చేస్తూ దాసోజు శ్రవణ్, సత్యనారాయణ ముందుగా హైకోర్టుకెళ్లారు. ఆ తరువాత సుప్రీంకోర్టును ఆశ్రయించారు. ఈ కేసుపై పలుమార్లు విచారించిన కోర్టు కోదండరాం, అమీర్ అలీఖాన్ నియామకాలను నిలిపేస్తూ తీర్పిచ్చింది. దీనిపై రేవంత్ సర్కార్ అప్పీల్కు వెళ్లింది. ఒకవేళ సుప్రీంకోర్టులో ఈ అంశం తేలినా Azharuddin కు ఎమ్మెల్సీ పదవి దక్కే ఛాన్స్ లేదన్న టాక్ వినిపిస్తోంది. Azharuddin పై పలు కేసులు పెండింగ్లో ఉన్నాయి. అందులోనూ దేశద్రోహం వంటి తీవ్రమైన కేసులను ఎదుర్కొంటున్న Azharuddin ను గవర్నర్ ఎమ్మెల్సీగా నామినేట్ చేసే అవకాశమే లేదంటూ స్వయంగా కేంద్ర మంత్రి కిషన్ రెడ్డే బహిరంగంగానే కామెంట్ చేశారు. ఇక అజార్పై ఉన్న ఆరోపణలు, కేసుల దృష్ట్యా ఆయనకు గవర్నర్ కోటాలో ఎమ్మెల్సీ పదవి దక్కకపోవచ్చన్న అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. మంత్రిగా ప్రమాణం చేసిన 6 నెలల్లోపు ఎమ్మెల్యే లేదంటే ఎమ్మెల్సీగా ఎన్నిక కావాలి. అయితే 6 నెలల్లోపు కాదు కదా, ఏడాది వరకు గవర్నర్ ఎమ్మెల్సీ మినహా మరే ఎమ్మెల్సీ సీట్లు కూడా ఖాళీ అవ్వట్లేదు. దీంతో ఇప్పుడున్న గవర్నర్ కోటా ఎమ్మెల్సీ సీటులోనే Azharuddin మండలికి వెళ్లాల్సి ఉంటుంది. టెక్నికల్గా, లీగల్గా Azharuddin ఎమ్మెల్సీ అయ్యే అవకాశాలు తక్కువగానే కనిపిస్తున్నాయి. గతంలో ఉమ్మడి ఏపీలో దివంగత హరికృష్ణకు ఇలాగే మంత్రి పదవి ఇవ్వగా 6 నెలల్లోపు చట్టసభకు ఎంపిక కాకపోవడంతో మంత్రి పదవికి రాజీనామా చేయాల్సి వచ్చింది. ఇక బీఆర్ఎస్ నేత హరీష్ రావు కూడా గతంలో చట్టసభల్లో ప్రాతినిధ్యం లేకుండానే మంత్రి ఆ తరువాత 6 నెలల్లోపు సిద్దిపేట ఎమ్మెల్యేగా ఎన్నికయ్యారు. కానీ అజారుద్దీన్కు మాత్రం 6 నెలల్లో చట్టసభకు ఎన్నికయ్యే అవకాశం లేదని అంటున్నారు. అయితే పార్టీ ఫిరాయింపుల వ్యవహారంలో ఖైరతాబాద్ ఎమ్మెల్యే దానం నాగేందర్పై ఖచ్చితంగా అనర్హత వేటు పడుతుందని, అప్పుడు ఖైరతాబాద్ నుంచి అజారుద్దీన్ను పోటీ చేయించే అవకాశం కూడా లేకపోలేదన్న చర్చ సాగుతోంది. ఇదే సమయంలో 6 నెలల తరువాత మంత్రి పదవికి రాజీనామా చేసి తిరిగి ఫ్రెష్గా మంత్రి అయ్యే వెసులుబాటు కూడా రాజ్యాంగంలో ఉంది. కాబట్టి Azharuddin విషయంలో కాంగ్రెస్ ఆ స్ట్రాటజీని ఫాలో అయ్యే అవకాశం లేకపోలేదన్న అభిప్రాయం వ్యక్తమవుతోంది. మరి అజార్కు మంత్రి పదవి 6 నెలల ముచ్చటేనా, లేక అమాత్య పదవిలో పూర్తి కాలం కొనసాగుతారా అన్నది వేచి చూడాలి.